భవిష్యత్తులోనైనా అర్థమవుతుంది. బట్ ఇది అర్థం కావాలంటే గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. ఒక six months to one year ఈ బిజినెస్ నేను చేయాలి. ఇందులో అర్థం కాకపోవడానికి రాకెట్ సైన్స్ ఏం లేదు, చాలా సింపుల్ బిజినెస్ ఇది. మనకేంటంటే వేరే మనకు చాలా అవకాశాలు వస్తుంటాయి, కానీ ఎక్కడైనా కూడా పెట్టుబడి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే మన పరిచయాలే పెట్టుబడిగా నడిచే వ్యాపారం ఇది. మనం ఇవాళ సిచ్యువేషన్ చూసినట్టయితే ఎవరం కూడా కంఫర్టబుల్గా లేము. ఏ జాబ్ కూడా శాశ్వతంగా రిటైర్ అయ్యేదాకా ఉండే పరిస్థితి ఒక ప్రభుత్వ ఉద్యోగాలలో తప్ప ప్రైవేట్ ఉద్యోగాలలో ఉండదు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఈ ఒక్క సంవత్సరమే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ముప్పై ఆరు లక్షల మందిని వరల్డ్ వైడ్గా మనం ఈ IT companies కానీ ప్రైవేట్ ఉద్యోగాలలోకి వెళ్ళి కానీ తొలగించినట్టుగా మనకు కనబడుతూ ఉన్నది. మన దేశంలో కూడా ఆ జాబితా తక్కువేం లేదు. టీసీఎస్ లాంటి పెద్ద సంస్థలు, ఈ మైక్రోసాఫ్ట్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ దాదాపుగా ఇవన్నీ కలిపి ఒక ముప్పై ఆరు వేల మందిని IT ఉద్యోగులను తొలగించిన సందర్భాలున్నాయి. అదే కాకుండా టెలికాం పరిశ్రమలో కూడా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. సో ఈ మోడర్నైజేషన్లో భాగంగా మెకనా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ వాటిలలో కూడా ఉద్యోగాలు కోల్పోతున్న వారి సంఖ్య ఎక్కువగా కనబడుతూ ఉన్నది. సో ఇది ఒక మంచి అవకాశము. ఒక ప్లాన్ బి అనేది ఎవరికైనా ఉండాలి. ప్లాన్ బి అనేది ఉంటే ఏమైందంటే, ఒకవేళ మనం పనిచేస్తున్న కాడ ఆల్ ఆఫ్ సడన్ గా ఇన్కమ్ తగ్గినా, లేకుంటే ఏదన్నా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చినా కూడా, కోవిడ్ లాంటి సమస్యలు వచ్చినా కూడా మనకు ఒక రెగ్యులర్ ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ అవుతుంది. దీనికోసం మనం పెద్దగా సమయం కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. Daily one to two hours మాత్రమే మనం ఇవ్వాల్సి ఉంటుంది. వారంలో ఐదు రోజులు ఇస్తే చాలు. మనకెన్నో ఇతర పనులు ఉన్నాయి, లేకుంటే వేరే ప్రోగ్రామ్స్ ఉంటుంటాయి. వారంలో ఐదు రోజులు రోజుకో గంట రెండు గంటలు ఏడెనిమిది గంటల టైం వారానికి తీయడం అనేది ఎవరికైనా కష్టం కాదని నేను అనుకుంటున్నా. అయితే ఇక్కడ టైం ప్రాబ్లం లేదు ఎవరికి, కానీ వాళ్ళకు ఈ బిజినెస్ మీద ఒక నమ్మకం రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడైనా మనకు కాన్ఫిడెన్స్ రావాలంటే ఇన్ఫర్మేషన్ ఉండాలి. కావాల్సినంత ఇన్ఫర్మేషన్ రఘు మీకు అందిస్తూనే ఉంటున్నాడు ప్రతి వారం కూడా జూమ్ మీటింగ్స్లలో. ఇవాళ కొత్తగా అటెండ్ అయిన వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ మీరు అటెండ్ అయినట్టయితే నేను కానీ టీమ్ మెంబర్స్ కానీ రఘు గారు కానీ ఈ బిజినెస్ ఏంది, దీని లోతు ఎంత, ఇదంతా కూడా చెప్తూనే ఉన్నారు. చాలాసార్లు మనం వీడియోలు కూడా షేర్ చేసుకుంటున్నాం. కొత్త వాళ్ళకు కూడా చాలా సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఈ బిజినెస్లో ఉన్నారో వాళ్ళు ఏ రకంగా ఈ బిజినెస్ను బిల్డ్ చేశారు, ఇవాళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి. ఒక పదేళ్ల కింద ఒకరిద్దరు ఇప్పుడు ఉన్న పెద్ద లీడర్స్ వాళ్ళకి ఏ దారి కనబడక ఆత్మహత్యలు చేసుకోవాలనుకున్న పరిస్థితి. ఇవాళ వాళ్ళే ముప్పై లక్షలు ఒకరు, డెబ్బై లక్షలు ఒకరు మంత్లీ ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఈ పదేళ్లలో ఏడెనిమిది పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్నారు. అంటే ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది వాళ్ళకి ఎట్లొచ్చింది అంటే, పదేళ్ల కింద సూసైడ్ చేసుకుందాం అనుకున్న వ్యక్తులు ఒక ఇద్దరు గురించి నేను చెప్తున్నాను.
అట్లాగే నాలుగేళ్ల కింద చనిపోయిన వ్యక్తి, ఆయన చనిపోయినాడు ఆయన ఇన్కమ్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ ఉంటే, ఈరోజు ఆయన చనిపోయిన తర్వాత ఆ బిజినెస్, ఇది వారసత్వంగా వచ్చే బిజినెస్. ఇది చనిపోయినా కూడా వాళ్ళ కుటుంబంలో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. చక్రపాణి అని హైదరాబాద్లోనే ఈనాడు విలేకరి ఉండే, ఆయన చనిపోయిన తర్వాత అప్పుడు ఆయన మన స్టేట్లోనే highest income ninety five thousand ఆయనకు వచ్చేది. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ ఇవాళ బిజినెస్ టేకప్ చేశాడు. ఇవ ఆయన ఏం చేయకపోయినా, ఆయనకు బిజినెస్ గురించి ఎక్కువ అవగాహన లేకపోయినా కూడా ఆ టీం ఏదైతే ఆయన క్రియేట్ చేసిపోయాడో ఆ టీం ద్వారా వచ్చే ఇన్కమ్ ఇప్పుడు రెండు లక్షలు దాటింది. అంటే బతుకున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటది. అంటే మన పిల్లలకి మనం ఒక సెక్యూర్డ్ లైఫ్ ఇవ్వాలంటే ఇవాళ ఇచ్చేదే కాదు, ఇవాళ మనం ఒక టీమును క్రియేట్ చేస్తే మనం చనిపోయినాక పదేళ్ల తర్వాత కూడా ఆ టీం ద్వారా కొన్ని వేల మంది ఈ బిజినెస్ లో కొత్తగా వస్తారు. వాళ్ళు కొంటున్న ప్రతి వస్తువు మీద మన పిల్లలకు రేపు కమిషన్ వచ్చే అవకాశం ఉంటది. లైఫ్ గ్యారంటీ లేదు, ఎవరం ఎప్పటిదాకా ఉంటామో తెలియదు. మనకు పుట్టినరోజు మాత్రమే మనకు తెలుస్తుంది, మనం ఎన్నడు పోతాం అనేది మన పిల్లలకు తర్వాత తెలుస్తుంది, పోయిన తర్వాత. కాబట్టి మనం ఎప్పుడు ఇది ఎప్పుడు పోయే ఎప్పుడు ఆరిపోయే జ్యోతిలాగా ఉండే ఈ జీవితంలో మనం తప్పకుండా పిల్లల కోసము భవిష్యత్తు కోసము ఒక సెక్యూరిటీ క్రియేట్ చేయాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఇవాళ మనం వేరే బిజినెస్లు ఏం పెట్టినా కూడా మన తర్వాత మన పిల్లలు దాన్ని నడిపే శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు డిస్టర్బ్ చేసుకోకపోవచ్చు. కానీ ఇది ఏం చేయకుండానే వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా కూడా టీం ద్వారా మనకి ఇన్కమ్ పెరుగుతుంది. కాబట్టి ఒక ప్యాసివ్ ఇన్కమ్ అంటేనే మనం మనం ఉన్నా లేకున్నా వచ్చే ఇన్కమ్, మనం పని చేసినా చేయకపోయినా వచ్చే ఇన్కమ్ని ప్యాసివ్ ఇన్కమ్ అని మనం అంటాం. సో మీకు అర్థమైనా కాకపోయినా మళ్ళొకసారి మీరు ఈ విషయాలన్నీ తెలుసుకోండి. వారం వారం అటెండ్ కండి. ఒక ప పది వారాలు పన్నెండు వారాలు మీరు అటెండ్ అయిన తర్వాత ప్రాక్టికల్గా మీరు ప్రోడక్ట్స్ను వాడుతూ ఇది పనిచేస్తుందా పనిచేయదా అనేది మీరు తెలుసుకోండి. ఒకటి నేను అడగగలుగుతా ఏంటంటే, ఇది ఇరవై ఏడు ఏళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి ఇప్పుడు ఇరవై తొమ్మిదవ సంవత్సరంలోకి అడిగింది. ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి లక్షలాది మంది వాడుతున్న ప్రోడక్ట్స్ మనకెందుకు పనిచేయవు? వేలాది మందికి లక్షల రూపాయలు వస్తున్న బిజినెస్లో మనకెందుకు రావు? మనకున్న అనర్హత ఏంది? వాళ్ళందరికంటే మనం హీనమైన వాళ్ళమా, తెలివి తక్కువ వాళ్ళమా? ఇలా వాస్తవంగా చెప్పాలంటే తెలివితో కూడా పనిలేదు. టీంలో ఉన్నమా లేమా అనేది ఇంపార్టెంట్ తప్ప ఇది మన తెలివితో నడిచేది కాదు, మనం ఒక్కరమే చేస్తే వచ్చే ఇన్కమ్ కూడా కాదు ఇది. ఇది టీంలో మనం ఎక్కడున్నాం లింక్లో అనేది ఇంపార్టెంట్.
మనకు అప్లయన్స్ ఉంటారు, మనకు డౌన్ లైన్స్ ఉంటారు, మన మన కంపెనీ మేనేజర్స్ ఉంటారు, ట్రైనర్స్ ఉంటారు. వాళ్ళందరి సహకారంతో టీం గ్రో అవుతుంది. మధ్యలో మనము టీమును డెవలప్ చేసిన తర్వాత మనమే మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. మన అప్లయన్స్ మోటివేట్ చేస్తారు, మన డౌన్ లైన్స్ మోటివేట్ చేస్తారు. కొందరు బ్యూటీషియన్స్ వస్తారు, మనకు అందం గురించి ఒక ఓనమాలు కూడా తెలియదు, స్కిన్ గురించి తెలియదు. ఎవరో ఒక బ్యూటీషియన్ అమ్మాయి వస్తుంది, అద్భుతంగా ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒక డాక్టర్ వస్తాడు లేదా ఆర్ఎంపీ అతను వస్తాడు, ఇందులో ఉన్న హెల్త్ ప్రోడక్ట్స్ అద్భుతంగా చెప్పగలుగుతాడు, వాడిన పేషెంట్స్ కూడా అద్భుతంగా చెప్పగలుగుతారు. సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోని బిజినెస్ నడుస్తూ ఉంటుంది. ఒక గ్లూకోసమైన ఒక ఓల్డ్ ఏజ్ వానికి ఇస్తే మోకాళ్ళ నొప్పులు తగ్గితే చాలా ఆశ్చర్యంగా నాకు నాలుగు లక్షలు సేవ్ చేశారు మీరు, ఆపరేషన్కు సన్షైన్ పోతే నాకు ఐదు లక్షలు తెమ్మన్నాడు, నేనంతా ఒక పదివేలు ఇరవై వేల గోళీలు కూడా వాడలేదు ఈ ఆరు నెలల్లో వన్ ఇయర్లో, నా కాళ్ళ నొప్పులు మంచిగా అయినాయని చెప్పి ఎంత సంతోషంగా చెప్తాడంటే ఆయన కళ్ళల్లో వచ్చే ఆ మెరుపు, ఆయన మాటల్లో వచ్చే ఆ కాన్ఫిడెన్స్, అది అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా గ్లూకోసమైన మోకాళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తుంది అనే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. అట్లా ఈ ప్రోడక్ట్స్ వాడడం ద్వారా వచ్చే నమ్మకమే ఈ ఈ బిజినెస్ ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో డైరెక్ట్ సెల్లింగ్కే బాగా ఫ్యూచర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రోజుల్లో ten double digit growth rate అనేది ఎక్కడ మనం చూడం. అది మనకు కొన్ని వ్యాపారాల్లో మాత్రమే డబల్ డిజిట్ గ్రోత్ రేట్ ఉంటుంది. టెన్ పర్సెంట్ ఉంటే మహా ఎక్కువ, అంటే వేల మీద లెక్క పెట్టవచ్చు దేశవ్యాప్తంగా టెన్ పర్సెంట్ గ్రోత్ రేట్ ఉన్న సంస్థల్ని. మనది ఈ సంవత్సరము డైరెక్ట్ సెల్లింగ్ అనే బిజినెస్ పదమూడు పాయింట్ ఐదు శాతం ఉంది. Two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరం ఆల్రెడీ మొదలైంది మనకి, ఏప్రిల్ ఫస్ట్ నుంచే ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయింది. ఈ ఇయర్లో twenty five percent projection rate ఉంది. అంటే బహుశా ఇండియాలో డైరెక్ట్ సెల్లింగే ఇరవై ఐదు శాతం గ్రోత్ రేటు నమోదు చేసే ఏకైక బిజినెస్గా ఉండబోతున్నది. ఒక బిజినెస్ నడుస్తుందా లేదా అని చెప్పడానికి గ్రోత్ రేటే ఇంపార్టెంట్. సో ఇవాళ టాప్ కంపెనీస్లలో డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఉంది. రాబోయే రోజుల్లో నంబర్ వన్గా అగ్రగామిగా పోతున్న ఈ బిజినెస్ గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తున్నామంటే ఎక్కడో మన దగ్గరే డిఫెక్ట్ ఉంది తప్ప బిజినెస్లో డిఫెక్ట్ లేదు. కాబట్టి మీకు హెల్ప్ చేయడానికి బయట ఏ బిజినెస్లో కానీ ఎవరు హెల్ప్ చేయరు. మీరు ఎంత పెట్టుబడి పెట్టనియండి, మీ మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేయాలనే వాళ్ళే ఉంటారు తప్ప మీ కుటుంబ సభ్యులు కూడా మీకు హెల్ప్ చేయరు. కానీ ఇక్కడ మాత్రం మీరు మాకు రక్త సంబంధికులు కాకపోయినా కూడా ఈ బిజినెస్లో మీరు వచ్చినట్టయితే మా టీంలో వస్తున్నారు కాబట్టి మీ మిమ్మల్ని మేము ఇండిపెండెంట్ చేయగలిగితేనే మేము ఇండిపెండెంట్ అవుతాం. మీకు డబ్బులు వస్తేనే మాకు డబ్బులు వస్తాయి.
కాబట్టి మీరు లీడర్ అయితేనే మేము లీడర్లుగా మిగులుతాం. కాబట్టి ఈ బిజినెస్ ఎటువంటిదంటే టుగెదర్ ఈచ్ అచీవ్ మోర్. ఏ ఒక్కరు వాళ్ళ శక్తితోని, వాళ్ళ తెలివితోని, వాళ్ళ చదువులతోనో, వాళ్ళకున్న డబ్బుతోనో ఈ బిజినెస్లో లీడర్ కాలేరు. ఈ బిజినెస్లో లీడర్ కావాలంటే టీంలో ఉన్నారా లేరా? టీంలో ఉంటే ఆ టీమే మిమ్మల్ని ముందుకు నెట్టుకుపోతూ ఉంటుంది. కాబట్టి మీరే ఇంజన్ కానక్కర్లేదు, మీరే గార్డు కానక్కర్లేదు. ఆ ఆ రైలు ఏదైతే పది పెట్టెలో ఇరవై పెట్టెలో ఉంటాయి కదా, ఆ లింక్లో మీ డబ్బా ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. కాబట్టి టీం వర్క్ యొక్క పొటెన్షియాలిటీని, ఈ బిజినెస్లో ఉన్న గ్రోత్ను దృష్టిలో పెట్టుకొని మీరు మాతో చివరి దాకా ఉండాలని నేను కోరుతున్నా. I wish you all the best.
Thank you very much sir. చాలా మంచి మెసేజ్, చాలా ఎప్పటిలాగానే మీరు చాలా క్లియర్ కట్గా అరటిపండు వలిసి పెట్టినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసినందుకు ధన్యవాదాలు సార్. లీడర్స్ ఎవరైనా మీరు మాట్లాడాలనుకుంటే సార్తో ఒక వన్ మినిట్ మాట్లాడొచ్చు. సార్ టైం ఉందా సార్ మీకు? వన్ వన్ మినిట్
మాట్లాడియండి, మాట్లాడియండి, పర్లేదు.
సార్ మనకు టైం ఇచ్చి మన యొక్క తన యొక్క విలువైనటువంటి సమయాన్ని మనకు ఇవ్వడమే గొప్ప. మనం సార్ యొక్క ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే సార్తో ముఖాముఖి నేను కనెక్ట్ చేసి ఇస్తాను, హ్యాండ్ రైజ్ చేయొచ్చు. Thank you sir. And Gangamohan గారు, మీరు సార్తో ఇప్పుడు మాట్లాడొచ్చు. మీకు అన్మ్యూట్ చేశాను, ఒకసారి అన్మ్యూట్ చేసి మాట్లాడండి సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే మోహన్ గారు, చెప్పండి.
సార్ మిమ్మల్ని చూసి చాలా సంతోషం ఉంది సార్. ఈ Direct selling అనేది ఇంతకు ముందు కొన్ని కొన్ని చూసాం సార్, కాకపోతే ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ వే మీద ఉన్నట్టు అనిపిస్తుంది సార్.
Thank you. Yeah yeah నేను చెప్తాను మోహన్ గారు, ఇంతకుముందు ఏంటంటే చట్టం లేకుండే డైరెక్ట్ సెల్లింగ్ కు మొట్ట మొట్ట ఇంతకుముందు చట్టం లేకుండే, డైరెక్ట్ సెల్లింగ్ యాక్ట్ లేకుండే.
చాలా ప్రొడక్ట్ కూడా చాలా బాగున్నాయి సార్. సార్
అయితే రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం రామ్ విలాస్ పాస్వాన్ కేంద్ర మంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా దీన్ని మన కన్జ్యూమర్ అఫైర్స్ యాక్ట్ ఏదైతే ఉంటుందో దానిలో అమెండ్మెంట్స్ చేయడం జరిగింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
అప్పటి నుంచి ఇది లీగల్ బిజినెస్ గా, అదివరకు కూడా లీగల్ బిజినెస్సే కానీ ఒక ప్రత్యేకమైన చట్టం లేకపోవడం వల్ల పోలీసులు కొన్ని కంపెనీల మీద కేసు పెట్టారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మోడీకేర్ మీద మాత్రం ఎన్నడూ కేసు లేదు.
అవును సార్.
మోడీకేర్ అనేది ఇప్పటికి కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎన్నడూ కూడా కేసు అనేది రాలేదు. కొన్ని డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీల మీద ఆ కంపెనీలు మంచివే అయినా కూడా చట్టంలో ప్రొవిజన్స్ లేవనే ఉద్దేశంతో కేసు పెట్టడం జరిగింది.
ఓకే సార్.
తర్వాత ఇప్పుడు ఆ చట్టం వచ్చిన తర్వాత ఎలాంటి కేసులు కొత్తగా వచ్చే అవకాశం లేదు.
అవును సార్.
తర్వాత rules and regulations, guidelines అన్నీ కూడా వచ్చాయి.
Okay sir.
కాబట్టి ఇప్పటి నుండి ఎటువంటి ఇబ్బంది కూడా మనకు లాస్ట్ త్రీ ఇయర్స్ లో రాలేదు, లాస్ట్ నైన్టీన్ ఇయర్స్ లో రాలేదు, ట్వంటీ నైన్ ఇయర్స్ లో రాలేదు, భవిష్యత్తులో కూడా రాదు.
Okay sir. Okay
కాబట్టి ధైర్యంగా చేయండి.
ఓకే సార్, మిమ్మల్ని మేము కలిసాం సార్ నిజామాబాద్లో ఒకసారి, బార్ అసోసియేషన్ దగ్గర తెలంగాణ ఉద్యమం అప్పుడు దగ్గర నుంచి చూసాను సార్ నేను మిమ్మల్ని.
ఓకే. ఓకే.
Nizamabad Sir మాది, ఆర్మూర్, ఆలూరు, ఆర్మూర్ సార్.
Thank you. మనం మనం తె- తెలంగాణ తెచ్చుకున్నాం కానీ ఉద్యోగాలు ఇయ్యే ఇచ్చే పరిస్థితి లేదు కదా. ఎందుకంటే ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం మనకు నాలుగు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు ఎవ్రీ ఇయర్.
లేదు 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 సార్, లేదు. ఆ, అవును
మొత్తం పదేళ్లలో మనం ఇవ్వగలిగిన ఉద్యోగాలు లక్ష అరవై వేలు కూడా ఇవ్వలేకపోయినాం.
అవును సార్.
ఇప్పటి ప్రభుత్వం కూడా ఇంకొక ఐదేళ్లల్లో ఆ ఇంకో ఐదేళ్లల్లో ఇప్పటి ప్రభుత్వం కూడా ఒక లక్ష ఉద్యోగాల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు.
ఆ, అక్కడ కలిశానని చెప్తున్నాను సార్, అంతే సార్. ఉమ్. Okay sir, thank you.
ఎందుకంటే జనాభాలో ఒక్క శాతం మందికి మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగాలు దొరుకుతాయి మనకు.
ఉమ్.
ఎందుకంటే బడ్జెట్ సరిపోదు.
అవును సార్.
మన మన తెలంగాణలో ఇప్పటికి మనం వన్ పాయింట్ ఫైవ్ శాతమే ప్రభుత్వ ఉద్యోగులలో ఉన్నారు.
అవును సార్. అవును సార్.
ప- జనాభాతో పోల్చినట్టయితే వన్ పాయింట్ ఫైవ్ శాతం మాత్రమే ఉద్యోగాలు ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆశపడడం కంటే ప్రయత్నం చేసి రాకపోతే ఇట్లాంటివి ఏవైనా చూసుకోవడం మంచిదని చెప్పి నేను కూడా అదే ఉద్దేశంతో ఈ బిజినెస్ ప్రమోట్ చేస్తున్నా.
అవును సార్. Yeah yeah ఉమ్. Okay sir.
ఎందుకంటే మనం చూసాం కొన్ని వేల మంది మీ నిజామాబాద్ లో కూడా కొన్ని ఆ, కుటుంబాలు వాళ్ళ కు- బిడ్డల్ని పోగొట్టుకున్నాయి ఉద్యమ కాలంలో.
Okay sir. ఉమ్. అవును సార్, అవును సార్, అవును సార్.
వాళ్ళు తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ అటు అటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఏంటంటే వాళ్ళ ఆశలు మనం సఫలం చేయాలంటే ప్రభుత్వంలో సాధ్యం కాదు.
అవును సార్.
కాబట్టి మనము ఈ డైరెక్ట్ సెల్లింగ్ లాంటి కంపెనీల ద్వారా ఉపాధి అవకాశాలు చూపెడితే వాళ్ళకు ఉద్యోగం లేకపోయినా బ్రతకడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్. అవును సార్.
మీ దగ్గర కూడా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వా- చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు.
అవును ఉన్నారు సార్. ఉన్నారు సార్. ఉన్నారు సార్. అవును.
వాళ్ళందరినీ మీరు వాళ్ళందరినీ మీరు ఇటువైపు తిప్పండి.
Okay sir, okay sir.
Okay, thank you Mohan, thank you.
Okay, thank you sir, thank you.
Ganesh గారు sir, anything else to say sir? Ganesh గారు. Yeah sir.
మంచిది రఘు, ఒకవేళ ఎవరు లేరు
గణేష్ గారు sir final last.
Sir
మాట్లాడు.
sir good morning good morning sir very good morning
Good morning, good good morning Ganesh గారు, బాగున్నారా?
సార్ సార్ బాగున్నాను సార్.
యా యా
సార్ ఇది మన కంపెనీ వచ్చేసి నైన్టీన్ నైన్టీ సిక్స్లో నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నారు కదా. బట్ జనాల్లోకి అంత తొందరగా ఎందుకు స్ప్రెడ్ కాలేదు సార్?
అవును.
అంటే మామూలుగా ఏంటంటే ఇప్పుడు చాలా నెగటివ్ కంపెనీస్ ఏంటంటే జనాల దగ్గర తొందరగా స్ప్రెడ్ అవుతున్నాయి. బట్ మంచి కంపెనీస్
ఎప్పుడు నెగటివ్ అంటే ఇప్పుడు అబద్ధము అబద్ధం తొందరగా ప్రచారం అవుతుంది, చెడు తొందరగా ఆకర్షిస్తుంది, మంచి అనేది రీ- రీచ్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
sir <laughs> sir sir
ఎందుకంటే ఇది ఆ టైంలో బాగా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ వచ్చినాయి. లా- ఇప్పుడు twenty twenty నైన్ ఇయర్స్ అంటే మనకు నైన్టీన్ నైన్టీ సిక్స్లో స్టార్ట్ అయింది ఇది, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నది.
sir
అయితే నైన్టీ సిక్స్ నుంచి మనకు టూ థౌజండ్ ట్వంటీ వరకు కూడా ఈ బైనరీ స్కీమ్లని, ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్లని బాగా వచ్చినాయి. వాటిల్లో ఏంటంటే జనంతో డబ్బులు కట్టేయాలి, అందులో వాటా తీసుకోవాలి. ఇది చాలా మందిని డైవర్ట్ చేసింది. ఎప్పుడైతే వాటి మీద కేసులు పెట్టడం మొదలైందో అప్పుడు ఇటువంటి మంచి బిజినెస్ల వైపు జనం రావడం మొదలైంది. ఆ దాదాపు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఈ స్కీమ్స్ అన్ని కూడా తెలంగాణ అంతా సర్వనాశనం చేసినాయి. చాలా మంది నష్టపోయిన్లు, చాలా మంది జైళ్ళల్లో ఉన్నారు, వాటిని నమ్ముకొని చాలా మంది ఉద్యోగాలు వదిలిపెట్టిండ్లు. అయితే వాటి వల్లనే ఇది కూడా అటువంటిదే అని అనుకుంటారు జనం. అంటే మనం కొంతమందిని ఇందులో జాయిన్ చేస్తాం కదా, జాయినింగ్ అనేసరికి చైన్ సిస్టమ్ అనుకుంటారు, దాని నెట్వర్క్ అనగానే ఇది చైన్ సిస్టమ్ అనే, ఈ చైన్ సిస్టమ్ కాదు. కానీ ఆ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ వల్ల ఆ బిజినెస్ వల్ల నష్టపోయిన వాళ్ళంతా మామూలుగా లేరు, వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. తెలంగాణలో ఏ ఊరికి పోయినా కూడా నీకు చైన్ సిస్టంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్లనే లేట్ అయింది ఇది మా వెలుగులోకి రావడము. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి స్ట్రిక్ట్ గా కేసులు పెట్టడం మొదలైన తర్వాత ఈ ఆపేసిళ్ళు. ఎప్పుడైతే ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ ఆగిపోయినాయో ఇటువంటి మంచి కంపెనీలు వెలుగులోకి రావడం మొదలైంది. కాబట్టి కొంత ఆ రకంగా నష్టం జరిగింది మనకు బిగినింగ్ లో.
Thank you sir.
మంచిది,
డైరెక్ట్ సెల్లింగ్ గురించి ఎప్పుడు పాజిటివ్ గా మాట్లాడుతుంటారు sir. Thank you sir.
మళ్ళీ మాట్లాడదాం ఒకసారి గణేష్ గారు. Thank you.
Okay sir, okay sir, thank you.
Thank you very much sir and all the best leaders. And రేపు మార్నింగ్ సికింద్రాబాద్ ఎమ్మెల్సీలో మీటింగ్ ఉంది. హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో రాగలిగిన వాళ్ళు తప్పకుండా రండి. సార్ కూడా మనకు అందుబాటులో ఉంటారు. So leaders sharp nine forty కల్లా మనం అక్కడ ఉండాలి ఎమ్మెల్సీలో. ఈవెంట్కు రాగలిగితేనే మనకు లోతు అనేది అర్థమవుతుంది. చాలా మందికి ఈవెంట్ ఏముంది, ఈ నెట్లో వీడియో చూసాం కదా, మీరు చెప్పారు కదా, అక్కడ దాకా వచ్చేది ఏముంది అని అనుకుంటారు. అక్కడ దాకా వచ్చిన వాళ్ళే నిలబడతారు, అక్కడ దాకా వచ్చిన వాళ్ళే సక్సెస్ అవుతారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. పూర్తిగా ఎప్పుడైతే ఎమోషనల్గా మనకి ఇది పూర్తిగా మనం అర్థం చేసుకుంటామో అప్పుడే మనం పనిచేయడానికి ముందుకు వస్తాం. Thank you all. ప్రతి ఒక్క లీడర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అండ్ గణేష్ గారు నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను మీరు ఫ్రీ ఉన్నారంటే. Thank you. And Gangamohan sir, మీరు మీ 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 అప్లైన్ ఎవరు సార్? ఒక్క నిమిషం అన్మ్యూట్ చేసుకో.
సార్.
మీ మీ అప్లైన్ సార్
నేను ఫేస్బుక్ ఫేస్బుక్ లో చూశాను సార్, అంతే.
ఈరోజు ఫేస్బుక్ కాదు వాట్సాప్లో.
సార్దే సార్దే మోడీ మో- మోడీ గారిదే అది డైరెక్ట్ చూసిస్తే దాంట్లో చూస్తే మీ ద్వారా లింక్ వచ్చింది సార్ ఇది.
ఓకే ఓకే సార్, మా ఒక్క నిమిషం. మీ నెంబరు ఇందాక నేను కాల్ చేసింది అది మీ నెంబరేనా? ఒకసారి చెప్పండి.
Nine double four
ఒక్క నిమిషం సార్.
Nine double four zero three four double one five zero.
అవును సార్, పెట్టేది ముఖ్యం.
Okay sir. అవును, ఇందాక కాల్ చేసినాను, మీరు ఆల్రెడీ మీటింగ్లో ఉన్నా అన్నారు కదా.
అవును sir.
Yeah thank you sir. మనం నేను మళ్ళీ మాట్లాడతాను మీతో, మనం కలిసి పనిచేద్దాం Sir.
Okay sir. Okay
అటు నిజామాబాద్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు షెడ్యూల్ వస్తుంది, ఒకవేళ వస్తే సార్ కూడా వస్తారు, మనం కలుద్దాం sir.
okay sir.
Thank you sir.
మారు okay sir.
Yeah thank you all. Good night all of you leaders. And ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కాల్ చేయండి, నేను నైట్ టెన్ థర్టీ దాకా ఉంటాను. రేపు ఈవెంట్ గురించి ప్లాన్ చేద్దాం. అండ్ అలాగే ఈ నెల పదకొండో తారీఖు కూడా ఈవెంట్ ప్లాన్ చేద్దాం. మన టీం వరకు ఎక్స్క్లూజివ్ మీ పరివర్తన అనేది ప్లాన్ చేద్దాం. డెమో ఎవరు చెప్తారో అండ్ పరివర్తన ఎవరు అనేది మనం డిసైడ్ చేసుకుందాం. మరి లీడర్స్ ఎవరైతే సీరియస్గా ఉన్నారో, వర్క్ చేయాలనుకున్నారో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని మనం యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ మనం ఫాలో అవుదాం. Thank you, thank you all. Good night.